హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇంక ఉదయం లేవగానే ఈరోజు అయితే పాలు ముందు స్టవ్ పైన పెట్టేస్తున్నానండి. అలాగే టిఫిన్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఎర్రనొక ఉప్మా చేస్తున్నానండి ఈరోజు టిఫిన్ అయితే. ఈరోజు నాకు అసలు హెల్త్ బాగాలేదండి, చాలా అసలు నీరసంగా నుంచోలేకపోతున్నాను అనమాట. ఏ పని చేయలేకపోతున్నాను కిచెన్లో. అయినా సరే తప్పదు కదా, ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి అని చెప్పేసి బలవంతంగా లేచి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ ఉన్నారండి ఇంట్లోనే, ఆయన హెల్ప్ చేస్తానని చెప్పేసి అన్నారు. ఆయనకి టెన్కి వెళ్తాను బయటికి, నేను ఈ లోపు పిల్లల్ని రెడీ చేయడానికి హెల్ప్ చేస్తానని చెప్పి అన్నారనమాట. మా శ్రీయాంశి పాపకి టిఫిన్ పెట్టమని ఆయనకు అప్పచెప్పాను. సో నేను ఈ లోపు అయితే లోపల స్నాక్స్ అవి పెడుతున్నాను అనమాట. మా శ్రీయాంశి పాప అసలు ఏం తినదండి, చాలా ఏడిపించేస్తుంది అనమాట. మార్నింగ్ తినడానికి ఇంకా ఏడిపించేస్తుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫోన్ పెట్టమంటుంది, ఫోన్లో బొమ్మలు చూస్తానంటుంది, నేను తినను ఫోన్లో బొమ్మలే చూస్తూ కూర్చుంటానంటది. ఫోన్ లాగేసుకుంటే ఏడుస్తుంది అనమాట. తింటేనే ఇస్తాము అని చెప్పేసి దానివల్ల ఒక half an hour one hour late అయిపోతుందండి ఎప్పుడు కూడా శ్రీయాంశి పాప వల్ల ఆశ్రిత్కి. సో ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి ఇదే కంటిన్యూ చేస్తుంది మా శ్రీయాంశి. ఇంకా యాపిల్ని హాఫ్ ఆఫ్ పెట్టేశానండి పిల్లలిద్దరికీ కూడా. ఇంకా చాలామంది అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా మాకు చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. సో ఈ వీడియోలో అయితే నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను, ఓకేనా? అండ్ తర్వాత ఇదిగోండి ఇద్దరు పిల్లలకి కూడా స్నాక్స్ అయితే పెట్టేశాను కదా. ఇంకా శ్రీయాంశి పాప అయితే ఇదిగోండి డ్రెస్ వేసేసి పిలకేసేసాను. యాక్చువల్గా మా ఆశ్రిత్ బాబు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అంటే ముందు రోజు హోంవర్క్ చేసుకోవడానికి అని చెప్పేసి బంద్ చేయిస్తుంది హోంవర్క్ పిల్లలకు ఒక ఫోర్ డేస్ నుంచి అని చెప్పాను కదండి. ఈవినింగ్ టైంలో చదువుకోవడానికి అక్కడికి వెళ్తున్నారు. మా శ్రీయాంశి పాప అవగానే వచ్చేస్తుంది కానీ ఆశ్రిత్ ఉండిపోయాడు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఆశ్రిత్ని కదపడం కష్టమే, అందుకనేసి అమ్మ పొద్దున వాడిని రెడీ చేసేస్తాను నేను అని చెప్పింది. ఇంకా మా హస్బెండ్ ఇదిగోండి శ్రీయాంశి పాపని తీసుకుని వాడిని కూడా ఎక్కించుకుని అలా వెళ్ళిపోతారనమాట. సో మా శ్రీయాంశి పాప అయితే ఇక్కడ పిలక వేసేసుకుంది. ఇంకా నాకు చెప్తుంది అనమాట ఎలా రెడీ చేయాలో ఎలా రెడీ చేయకూడదో నాకు చెప్తుంది. అమ్మ అలా కాదమ్మా, ఇలా చేయాలమ్మా, అలా చేయాలమ్మా అని చెప్పేసి. నాకు పొద్దున్నే నార్మల్గా అయితే అనుకో విసుగేమి ఉండదు, కానీ పొద్దున్నే అందులో హెల్త్ ఒకటి బాగాలేదు, ఫుల్ విసుగొచ్చేస్తుంది మా శ్రీయాంశి పాప చేసే చేష్టలకి. అది అలా చేయాలి, ఇది ఇలా చేయాలి, నువ్వు సరిగ్గా రెడీ చేయట్లేదు అని చెప్పి చెప్తుంది అనమాట. సో క్లిప్స్ ఏమో రెడ్ క్లిప్స్ పెట్టుకో, రెడ్ ఫ్రాక్ వేసుకున్నావు కదా అంటే రెడ్ క్లిప్స్ పెట్టుకోకూడదు పింక్ పెట్టుకోవాలని చెప్తుంది. అది నాకే చెప్తూ ఉంటుంది అన్నీ, ఏదో పెద్ద దానికి అన్నీ తెలిసినట్టుగా. ఇంకా పౌడర్ రాసేసి బొట్టు అయితే పెట్టేశాను. శ్రీయాంశి పాపని తీసుకుని మా హస్బెండ్ అటు నుంచి అటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆశ్రిత్ని కూడా తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయారు దింపడానికి. సో నాకైతే ఇంకా మంచం చూస్తే పిచ్చెక్కి పిచ్చెక్కిపోతుంది, అంతలా ఉన్నాయి మొత్తం దుప్పట్లన్నీ మడతలు విప్పేసి ఎలా పడితే అలా ఉంది. సర్లే అని చెప్పేసి ఇంకా నాకున్న ఓపికతో నేనైతే ఏదో సర్దేస్తున్నానండి ఇల్లు, మరీ అలా ఉంచుకోలేను కదా.
ఈరోజైతే అసలు నుంచోలేకపోతున్నాను, బాగా నీరసంగా అనిపిస్తుంది, పడుకోవాలని బాగా నిద్ర వచ్చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నేను ఈరోజు సెవెన్ సెవెన్ అయిందండి లేచేసరికి. బట్ పని స్టార్ట్ చేసేటప్పటికి మాత్రం సెవెన్ ట్వంటీ అయిపోయింది అనమాట. సిక్స్ థర్టీకి అయినా లేస్తాను, కనీసం సిక్స్కి పెట్టుకుంటాను alarm, six six fifteen six థర్టీకి లేస్తాను ఆశ్రిత్ కూడా ఉంటే. ఒకవేళ క్యారేజ్ పెట్టాలంటే కనుక సిక్స్ లోపే లేవాల్సి వస్తుంది, క్వార్టర్ టు సిక్స్ ఆ టైంకైనా లేచి మొదలు పెట్టాలి ఫాస్ట్గా. బట్ ఆశ్రిత్ లేడు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కదా, శ్రీయాంశి పాప ఒక్కతే కదా, అందులోనూ మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు, అలా టైం సరిపోయింది. ఇంకా ఇదిగోండి వంట అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఇల్లు తుడిచేసుకుని అన్నీ అయిపోయాయి, ఇంకా నేను వంట చేసేసుకుంటున్నాను. మళ్ళీ పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలి కదా, పన్నెండు పావుకి ఆ టైంకైనా క్యారేజ్ పంపించాలి. బట్ శ్రీయాంశి పాపకి ట్వెల్వ్కేనంట, నాకు తెలియదు, దానికి పన్నెండు పావుకే అనుకున్నాను. ఈరోజైతే వాళ్ళ మేడం చెప్పారనమాట. ఇంకా మా హస్బెండ్ లేరు ఇంట్లో, లేట్గా వెళ్ళారు కదా, టూ అయిపోతుంది వచ్చేసరికి అని చెప్పి అన్నారనమాట. అమ్మ అయితే నీకు బాగాలేదన్నావు కదా, నువ్వు క్యారేజ్ రెడీ చేసేసుకో, నేను వచ్చి ఇస్తాను, బండి మీద వచ్చి ఇచ్చేస్తాను, రింగ్ ఇవ్వని చెప్పింది. పోన్లే అమ్మయ్య అనుకున్నాను. సర్లే అని చెప్పేసి ఏం చేద్దామా అని చూశానండి. ఫాస్ట్గా అయిపోతుంది కదా, టొమాటో పప్పు చేశాను. ఇది వరకు ఎప్పుడైనా కొంచెం బా అస్సలు బాగాలేకపోతే వంట చేయలేని పరిస్థితిలో ఉంటే మా హస్బెండ్ చేత అయితే కర్రీ పాయింట్ నుంచి ఏదో ఒకటి తెప్పించమని తెచ్చేయమన్న దాన్ని, ఒక రోజుకి పర్వాలేదు కదా. సో ఇప్పుడైతే మాత్రం మొన్నే రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళొచ్చాం కదా, అసలు బయట ఫుడ్ తినాలనిపించట్లేదు ఎందుకో కానీ, ఆ కర్రీ కర్రీ పాయింట్ నుంచి తినాలనిపించట్లేదు. బయట ఫుడ్ అంటే అన్నీ కాదు, ఆ కర్రీ పాయింట్ నుంచి కర్రీస్ అవి తినాలనిపించట్లేదు ఎందుకో. మళ్ళీ ఒక టెన్ డేస్ అంతా పోతే మళ్ళీ నార్మల్ అయిపోద్ది. సో ఇంక అందుకనేసి టొమాటో పప్పు ఒక్కటి చేద్దాం అనుకున్నానండి ఫస్ట్, అయిపోతుంది కదా ఫాస్ట్గా అనేసి. కానీ ఇంకా ఇది ఒక్కటే ఏం తింటారులే, మా హస్బెండ్ బయట నుంచి వస్తారు, పిల్లలకు కూడా పొటాటోస్ ఉన్నాయి, పొటాటో ఫ్రై వాళ్ళకి ఇష్టం కదా అని చెప్పేసి పొటాటో ఫ్రై చేశాను. మా శ్రీయాంశి పాప పప్పులో కారం వేస్తాం కదండి, కొంచెం కారంగా అనిపించినా తిందనమాట. నాకు అదే భయం, పప్పు చేసినప్పుడు ఒక్కొక్కసారి తింటుంది, ఒక్కొక్కసారి కారం కారం ఉంటుంది, నేను నార్మల్గా వేసినా సరే. అందుకని పొటాటో ఫ్రై కూడా చేశాను. ఇది వచ్చేసి కుక్కర్ నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను, మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా బాగుందండి, పప్పుకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. ఈ పక్కన ఇంకో కుక్కర్ చూపిస్తున్నాను చూసారా, ఇది నా ఓల్డ్, ఇప్పుడు నేను ప్రజెంట్ వాడుతున్న కుక్కర్ అండి. దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో ఇండస్ వ్యాలీ కుక్కర్ అయితే. ఇప్పుడు నా దగ్గర ఉన్న పాత కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను, ఈ ఇండస్ వ్యాలీ వాళ్ళ కుక్కర్లో అయితే పప్పు పెట్టేశాను అనమాట. సో రెండు అయితే వండాను. మీకు కనుక ఇండస్ వ్యాలీ నుంచి ఏమైనా కడాయిస్ మూకుళ్ళు ఉంటాయి, కుక్కర్స్ ఉంటాయి, గిన్నెలు ఉంటాయి, మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ లైఫ్ టైం యూస్ చేసుకునేంత స్ట్రాంగ్గా ఉంటాయి. మీకు కావాలంటే నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఎస్ఐఆర్ఐ ఎస్హెచ్ఏ శిరీష అని టైప్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. నేను కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తాను, అది క్లిక్ చేసి మీరు బై చేసుకోవచ్చు, ఓకేనా.
సో ఇక్కడ నేను పప్పులో ఉప్పు కారం పోపు పెట్టేసి ఇంకాసేపు వాటర్ పోసి కొంతసేపు అయితే ఉడక ఉడకనిచ్చేసానండి. నేను పప్పులో చింతపండు వేసేసానండి. చింతపండు వేస్తే అంత మెత్తగా ఉడకదు గమ్మున. చింతపండు రసం తర్వాత వేసుకోవాలి. ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది కదా అని వేసేసాను. కొంచెం పలుకు పలుకుగానే వచ్చిందంటే నేను బాగా మెత్తగా ఇష్టపడతాను. కొంతమంది అయితే ఇలా మా మా ఇంట్లో నార్మల్గా ఇలా కొంచెం పప్పు కనపడుతున్నట్టుగానే ఉండాలి అంటారు. నేనైతే మాత్రం బాగా మెత్తగా చేసేయడానికి ఇష్టపడతానండి. సో పప్పు కూడా టేస్ట్ బాగానే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇదిగోండి పొటాటో ఫ్రై చేసి పిల్లలకైతే క్యారేజ్ పెట్టేశాను. మేమైతే కారం వేసుకున్నామండి, పిల్లలకి కారం వేయలేదు, మళ్ళీ తినరేమో ఎందుకు వచ్చిన గోలని చెప్పేసి వాళ్ళకి ఉత్తిది పెట్టేశాను ఉప్పు వేసేసి. మాకైతే ఇలాగా కారం వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. సో వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి.
పిల్లలకైతే లంచ్ పంపించేసానండి. ఇప్పుడు నాకైతే బాగా ఆకలేస్తుంది అనమాట. టైం అయితే రెండు అవుతుంది. సో మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అనమాట. బట్ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టొచ్చేమో మరి. సో నేనైతే తినేద్దాం అనుకుంటున్నాను, నీరసం వస్తుందని చెప్పేసి.
ఉదయం నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతుంది. రాత్రి నుంచే పడుతుందేమో, పొద్దున్న నేను లేచేసరికి వర్షం ఉందండి బాగా. ఇప్పుడు ఇప్పుడు లేదు, తగ్గింది. సో మొక్కలు చూసారా, నా టొమాటో మొక్కలు బుడ్డి బుడ్డు చూపించాను కదా మొన్న, అవైతే పెద్దవయ్యాయి. ఇదైతే మందారం మొక్క. ఇంకా మొక్కలు వేద్దాం అనుకుంటున్నానండి, కానీ టైం సరిపోవట్లేదు అస్సలు. మట్టి తెచ్చుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. ఎర్రమట్టి ఉంది, బట్ నల్ల మట్టి కూడా తీసుకురావాలి. ఆ రెండు కలిపి వేస్తే బెటర్ అని చూస్తున్నాను. సో టైం సరిపోవట్లేదు అనమాట. టమాటాలు ఎప్పుడు కాస్తాయో, కాసిన తర్వాత వీడియో పెడతానులేండి. అండ్ మా మ్యారేజ్ గురించి అయితే చెప్తానని చెప్పాను కదా ఇందాక వీడియో స్టార్టింగ్లో. సో మేమైతే రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక ఇంటర్వ్యూకి అయితే వెళ్ళామండి. ఆదాన్ మీడియాకి అయితే వెళ్ళాము. సో ఆదాన్ టాకీస్లో ఇప్పుడు మాకు ఇంటర్వ్యూ చేశారండి హైదరాబాద్లో. సో ఆ ఇంటర్వ్యూ అయితే పెట్టారనమాట మాది. సో చూడండి ఒకసారి, నేనైతే మీకు లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఇక్కడ కామెంట్స్లో ఇస్తాను, డిస్క్రిప్షన్స్లో ఇస్తాను. ఆల్రెడీ కమ్యూనిటీలో ఇచ్చాను కానీ పెద్దగా అందరికీ వెళ్ళదు కదా. సో ఇప్పుడు లింక్ ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే మా పెళ్లి గురించి కానీ, మాది లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజా, మీ లైఫ్ ఏంటి, యూట్యూబ్ ఏంటి, ఇవన్నీ అంటున్నారు కదా, మా గురించి కొన్ని డీటెయిల్స్ అయితే ఆ ఇంటర్వ్యూ ద్వారా మీకు తెలుస్తాయి అనుకుంటున్నాను. సో తప్పకుండా చూడండి, లింక్ అయితే ఇస్తాను. అండ్ నేనైతే ఇక్కడ తినేస్తున్నానండి అన్నం. ఇంకా మా హస్బెండ్తో పాటే తింటాను ఎప్పుడు కూడా. బాగా లేట్ అయిపోతుంది, హెల్త్ బాగాలేదని తినేస్తున్నాను అనమాట. Bye bye guys, see you next vlog, take care.